జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
చేతి గుర్తుకే!
మన ఓటు!
చేతి గుర్తుకే!
మన ఓటు!
వివేకానంద నాయకత్వం!
వర్ధిల్లాలి!
భవిష్యత్ నాయకత్వం! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
సంచి పట్టుకోరా బియ్యానికి.
ఏ మొత్తుకోండి, అట్టి రోడ్డు కాదు.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
చేతి గుర్తుకే!
మన ఓటు!
చేతి గుర్తుకే! జై కాంగ్రెస్!
చూస్తున్నారు కదా మీరు పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికలు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రచారం నిర్వహిస్తున్నారు మందమర్రి 17వ వార్డులో. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్లో షార్ట్ ఫిలిమ్స్ మాత్రమే వస్తాయి, అవి కూడా చూడండి.
ఫోటోలు దిగుదాం.
రన్నింగ్.
దా సీనన్నదా? అరే రావే.
ఇప్పుడు నీ అత్త పక్క పండే ఉండాలి, నువ్వు లేవు వరుస ఫస్ట్ దిగురా. అన్నా, ఏం చేసినా పర్ఫెక్ట్ చేద్దాం కాదా, నీకు తెలియదా? అంత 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 అంత.
ఫోటో మంచిగా ఉండాలి. కాకా, గుడ్లు, దోశలు, తిండి.
<laughs>
మొత్తం వీడియో పెట్టి.
మనము తారీఖు.